పేరేనా?
వెంకటేష్ అన్న.
ఏం చేస్తుంటారు?
జాబ్ చేస్తాను నేను.
జాబ్ చేస్తున్నారు. సో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తుంది, ఎలా అనిపిస్తుంది పరిపాలన?
అవును. తెలంగాణలో అంటే ఇప్పుడు వచ్చేసి అది ఇంకా 2 మంత్స్ అవుతుంది కాబట్టి మనం ఏం చెప్పలేం, దాన్ని డిసైడ్ చేయలేం మనం.
డిసైడ్ చేయలేదు.
కాకపోతే దాన్ని ఇంతకుముందు 75 ఇయర్స్ నుంచి మనం చూస్తున్నాం కాబట్టి మనకు ఎట్లయినా దాని మీద ఇంట్రెస్ట్ అనేది పోయింది. యాక్చువల్ కాంగ్రెస్ పార్టీ మీద అనేది ఇంట్రెస్ట్ అనేది పోయింది. ఎందుకంటే యాక్చువల్లీ వాళ్ళు వచ్చిన లాస్ట్ ప్రీవియస్ 76 ఇయర్స్, 75 ఇయర్స్ వాళ్ళే రూలింగ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు అయితే ఏదైతే తీసుకురావాలనుకుంటున్నారో అంతగానం తీసుకురాలేకపోతున్నారు. అంటే ప్రజలకు కానీ ఒక దాన్ని ఒకళ్ళు స్టార్ట్ చేస్తే అది ఎక్కడ ఎండ్ అవుతుందో, ఎక్కడ మధ్యలో అయిపోతుందో కూడా ఎవరికి తెలియదు. చాలా మన నార్మల్ ఇండియాలో కాంగ్రెస్ పార్టీ వచ్చేసి 76 ఇయర్స్ ఉంది కాబట్టి వాళ్ళు వెపన్స్ పరంగా కానీ మన ఇండియాలో చాలా బ్లాస్టర్స్ జరిగినాయి. ఇంతెందుకు మన దాడులు జరిగినాయి.
తీవ్రవాద దాడులు.
మన హైదరాబాద్ లో కూడా చాలా బ్లాస్టర్స్ అయినాయి ఇన్ కాంగ్రెస్ పీరియడ్ లో ఉన్నప్పుడు.
ఓకే,
కానీ ఇప్పుడు యాజ్ మోడీ ఎప్పుడైతే వచ్చినాడో అప్పటి నుంచి మనకు అసలు బ్లాస్ట్ అనేది లేదు. హైదరాబాద్ లో మనం ఏ టైంకైనా బయట తిరిగినా కూడా సేఫ్టీ అనేది ఉంది. లైక్ ఇప్పుడు మనం అదే ఇంతకుముందు మనకి పుల్వామా అటాక్ అయింది. అటాక్ అయిన విత్ ఇన్ 10 డేస్ లోనే మనం రివర్స్ అనే అటాక్ అనేది చేసినాం. అంటే మోడీ గవర్నమెంట్ అనేది ఒక స్టెప్ తీసుకొని ముందుకెళ్ళి పాక్ మన బార్డర్ లో ఒక జవాన్ని కూర్చోబెట్టి ఇది మా ఇండియా పవర్ అని చూపించేసి ఆ పవర్ అంటే మన మోడీ గవర్నమెంట్ అనేది ఒకటి ప్రూవ్ చేసింది, మేము కూడా స్ట్రాంగ్ ఉన్నాం. ఇప్పుడు దాదాపుగా వెపన్స్ మీదనే మనం ఒక కొన్ని వేల కోట్లు ఖర్చు చేసి మనం army ని స్ట్రాంగ్ చేసుకున్నాం. ఎందుకంటే మనం army ఎంత స్ట్రాంగ్ ఉంటే మన అంటే ప్రజలు అనేది అంత ప్రశాంతంగా పడుకోవడం కానీ అరే
దేశ సరిహద్దులు అనేవి గట్టిగా సమర్థవంతంగా తీర్చిదిద్దారంటారు.
అట్లున్నాయి తీర్చిదిద్దారు. అదే ఇప్పుడు మోడీ వచ్చిన తర్వాత మనకు ఒక్క బాంబ్ బ్లాస్ట్ కూడా లేదు. నేను అంతే వినలేదు. అంటే నేను అప్పుడు బాంబ్ బ్లాస్ట్ అయినప్పుడు హైదరాబాద్ లో లేను. కాకపోతే మా అన్నయ్య వాళ్ళు వీళ్ళందరూ ఇక్కడనే ఉండేవాళ్ళు. మేము ఇంట్లో పర్సన్ అయ్యేది, అరే బాంబ్ బ్లాస్ట్ అయిందంటే హైదరాబాద్ లో మీరు ఎట్లున్నారని మేము ఫోన్ చేసి కనుక్కునే వాళ్ళం అప్పుడు. ఇప్పుడు అనేది అసలు ఒక్కరు కూడా డౌట్ లేదు, ఏం లేదు, ప్రశాంతంగా ఉన్నారు. అంత సెక్యూరిటీ ఎట్లా పెరిగింది. ప్లస్ మన తెలంగాణ పోలీసెస్ కూడా సెక్యూరిటీ అంటే రక్షక్ కానీ పెట్రోలింగ్ కానీ బాగా చూస్తున్నారు అట్లా. కాంగ్రెస్
సెంట్రల్లో అయితే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
సెంట్రల్లో పక్కా మోడీ వస్తాడు.
పక్కా మోడీ.
ఎందుకంటే మన అయితే మనకి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు జరిగిన దాంట్లో ఏదైతే మోడీ మనం చూస్తాం 500 ఇయర్స్ నుంచి రామ మందిరం అనేది పెండింగ్ లో ఉంది, అది కంప్లీట్ అయిపోయింది.
ఎందుకని మూడోసారి ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నారు మీరైతే?
ఇంకోటి త్రిబుల్ తలాక్ అనేది కూడా క్లియర్ చేశారు. యాజ్ పర్ మైనారిటీ ముస్లిం మన వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఇంతకుముందు ఇది లేక చాలా ఇబ్బంది పడినారు. ఇతను వచ్చేసి ఎమ్మటే తీసేసిండు. తర్వాత మనకి ఇప్పుడు పిఓకే కూడా మన దాంట్లో ఇప్పుడు వస్తే ముందు వస్తే పులోమో అట్లాంటి అన్ని తీసుకొస్తాడు మోడీ అనేది. ఇప్పుడు యాజ్ పర్ మనం చూసిన వందే భారత్ రైల్వే స్టాండర్డ్స్ కూడా పెంచిండు. ఇంతకుముందు మనం రైల్వేస్ లో ట్రావెల్ చేసినా కూడా వెళ్ళాలనిపించదు, ఏదైనా వాష్రూమ్ కనుక వెళ్దామంటే చాలా నీట్నెస్ కానీ ఏమి ఉండకపోయేది. ఇప్పుడు ఒకసారి వెళ్ళి చూడండి, మీరు 24 అవర్స్ జర్నీ చేస్తే కూడా మీకు అంత హ్యాపీ ఉంటుంది, లైక్ లగ్జరీ బస్ లో వెళ్ళినట్టు ఉంటుంది అది. అందువల్ల మోడీ మళ్ళీ వస్తాడు పక్క.
మన సౌత్ లో లేదు బీజేపీ అనేది, సౌత్ సైడ్ కొంచెం తక్కువ ఉంది. నార్త్ సైడ్ మాత్రం ఎవరు చూసినా మోడీ అని ఉంటది. ఎక్కడ మీరు ఇప్పుడు మనం చూస్తాము, కర్ణాటకలో ఫస్ట్ వచ్చేసిండు, మన కాంగ్రెస్ పార్టీ అనేది వచ్చేసింది. వచ్చినాక చాలా గొడవలు జరిగినాయి, చాలా చేస్తున్నారు వాళ్ళు. అదే స్టాండర్డ్ కొనసాగించుకోకుండా మళ్ళా మనం మోడీనికే ఒక ఛాన్స్ ఇస్తే, ఇప్పుడు అతను తీసుకునే డెసిషన్స్ వరల్డ్ ఇక మనం మొత్తం వరల్డ్ అంతా మనం ఒక స్టాండర్డ్స్ కి తీసుకెళ్తుంది మన ఇండియాని కూడా. ఎట్లా అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం వచ్చేసి ఎయిత్ ప్లేస్ లో కానీ 10th stand place లో కానీ ఉన్నాం యాజ్ ఆఫ్ 10 ఇయర్స్ లో. ఇంకొక 5 ఇయర్స్ లో మనం అతను ఛాన్స్ ఇస్తే మనం వన్ ఆఫ్ మోస్ట్లీ 3 థర్డ్ ప్లేస్ లో ఉంచుతాడు మోడీ మన ఇండియాని.